సోషల్ మీడియాని గురించి మాట్లాడతాడు చంద్రబాబు నాయుడు గారు. మహిళలకు ఏదో అభయం ఇచ్చినట్లుగా మాట్లాడతారు. మహిళలు మీకు నేను అండగా ఉన్నాను, మీకు ఎవరైనా కానీ సోషల్ మీడియాలో మిమ్మల్ని ఏమైనా అంటే పోలీసు వాళ్ళు వచ్చి కాలర్ పట్టుకునేటట్లు చేస్తానని చెప్పి చెప్తున్నావే. ఈ జిల్లాలో ఏం జరిగింది తెలియదా చంద్రబాబు నాయుడు గారు? కళ్ళు మాత్రమే మూసుకున్నావు అనుకుంటే చెవులు కూడా మూసుకున్నావా? నీ ఇంటెలిజెన్స్ వర్గాలు ఏం చెప్పలేదా? సొంతం నీకు వరుసకు చెల్లి, చెల్లో అక్క సోదరైతుంది, మీ శ్రీమతికి వదినైతుంది, నీకు రాజకీయ భిక్షబెట్టి పిల్లనిచ్చిన ఎన్టీ రామారావు కోడలైతుంది, జూనియర్ ఎన్టీఆర్ తల్లి అవుతున్న దాన్ని మహిళని మీ తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధి దగ్గుపాటి ప్రసాద్ గారు కించపరిస్తే ఒక్క మాట మాట్లాడవా? వారైతే పోలీసు వాళ్ళు కాలర్ పట్టుకోరా? వారిని అడగాలని పోయిన వాళ్ళు మాత్రమే కాలర్ పట్టుకుంటున్నారే ఈ జిల్లాలో పోలీసు వాళ్ళు. దాని గురించి ఏం చెప్పవా నువ్వు? ఈ జిల్లాలో ఉండే ప్రజాప్రతినిధులు మమ్మల్ని ప్రశ్నిస్తే సవాలు చేసి రైల్వే లైన్ పైన కూడా పండబెడతాము అని పండబెట్టినా కూడా వాళ్ళని గురించి మాట్లాడవా బహిరంగ? ఈ జిల్లాలో మా అనుమతి లేనిదే మా నియోజకవర్గాలకి మా ఊరి పలానా ఊరికి పోకూడదని శాసిస్తూ ఉంటే దాని గురించి మాట్లాడవా చంద్రబాబు నాయుడు గారు? ఇది మీ పాలన వచ్చినాక కదా ఇవన్నీ జరుగుతున్నది. ఈ జిల్లాలోనే కదా ఎక్కడ చూసినా ఇసుక అమ్ముకున్నారు, మట్టి అమ్ముకుంటున్నారు, లిక్కర్ అమ్ముకుంటున్నారు. ఆ ప్రజాప్రతినిధులకు మీరు ఇవ్వరా? ఒక ఐపీఎస్ ఆఫీసర్ను కూడా లెక్క చేయకోకుండా అధికారులను కూడా, గ్రూప్ 1 అధికారులను కూడా ఎట్లంటే అట్లా దూషిస్తున్నారే మీ జిల్లా, మీ పార్టీకి చెందిన ముఖ్య ప్రజాప్రతినిధులు అందరూ కూడా సోషల్ మీడియాలను ఓపెన్గా పెట్టినా కూడా అచేతనంగా ఉండిపోయినారు ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు. దాని గురించి ప్రశ్నించవా? కానీ కేవలం వాళ్ళకి హితవు చెప్తావా బహిరంగంగా?